Hi guys, welcome back to Swatra Kitchen. ఇవాళ మన రెసిపీ చికెన్ మునక్కాయ ఇగురుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా టేస్టీగా అదిరిపోయేలాగా కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రాని వాళ్ళు చేసినా కానీ లొట్టలు వేసుకుంటూ లాగించేస్తారు. సో అంత రుచిగా చాలా చాలా బాగుంటుంది. సో ముందుగా అయితే చికెన్ మునక్కాయ ఇగురుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి క్లీన్ చేసిన చికెన్ని హాఫ్ కేజీ వరకు వేసుకోండి. ఇందులోకి two tablespoon ginger garlic paste, రుచికి తగినంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక పెద్ద టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. పావు table spoon garam masala, one table spoon ధనియాల పొడి, two three table spoon oil వేసుకోవాలి. ఒక్కోండి ఒక కప్పు పెరుగు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మధ్యలో ఒక పావు table spoon black pepper powder వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత గ్యాస్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. అందులోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక దాల్చిన చెక్క, మూడు నాలుగు లవంగాలు, రెండు ఇలాచీల్ని దంచిని వేసుకోండి. రెండు ఆనియన్స్ని సన్నగా చాప్ చేసి వేసుకోండి. రెండు మునక్కాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి నానబెట్టిన చికెన్ని వేసేసుకోవాలి. వేసేసి రెండు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. మధ్యలో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి. వేసుకొని మరో రెండు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ మసాలా ఉడికి ఆయిల్ తేలేదాకా ఉడికించుకోవాలి. గ్యాస్ని సిమ్లోనే పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోండి. అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో ఆయిల్ అనేది తేలి మసాలా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ గ్లాసు వాటర్ని వేసుకోండి. వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి చికెన్ ఉడికేదాకా ఉడికించుకోవాలి. గ్యాస్ని సిమ్లోనే పెట్టుకోండి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఒక రెండు మూడు సార్లు కలుపుతూ ఉడికించుకోండి. ఈ చికెన్ అనేది ఉడికిందా లేదా ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం మూత తీసేసి. సో చికెన్ ఉడికిపోయిన తర్వాత ఇందులోకి రెండు టమాటాలని సన్నగా కట్ చేసి వేసేసుకోండి. రుచి ఒకసారి చూసుకొని టేస్ట్ కనుక సరిపోకపోతే సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి ఈ టమాటా మగ్గేదాకా మగ్గించుకోవాలి. టమాటా మగ్గిపోయిన తర్వాత మూత తీసేసి ఒకసారి కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు చక్కగా కలపండి. ఈ గ్రేవీ కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులోకి మూడు నాలుగు పచ్చిమిర్చి చిలికలు వేసుకోండి. అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఈ గ్రేవీ చిక్కబడి ఆయిల్ తేలేదాకా ఉడికించుకోండి. ఆయిల్ చూసారు కదా, ఇలా తేలిపోయిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా చేసి పెట్టారు అనుకోండి, చికెన్ మొత్తం లాగించేస్తారు. సో అంత టేస్టీగా అదిరిపోతుంది. రాని వాళ్ళు చేసినా కానీ సూపర్గా కుదిరిపోతుంది. సో నాకైతే టేస్ట్ చాలా నచ్చింది. ఇది రైస్, రోటీ, చపాతీ కాంబినేషన్కి అయితే అదిరిపోతుంది. సో చూసారు కదండి, చికెన్ మునక్కాయ ఇగురు ఎంత బాగుందంటే అంత బాగుంది. సో మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.